Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. Forever aloe lips. ఇది మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే పెదాలు పొడిబారకుండా, పెదాలు పగిలిపోకుండా రాసుకునే అలోయ్ లిప్స్. ఓకే, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఇలా తీస్తే వచ్చేస్తుంది. ఓకే, కిందన ఇది ఉంది కదా, ఇది తిప్పితే వస్తుంది చూడండి. చూసారా? మళ్ళీ ఇలా ఈ రోలర్ తిప్పాలి. రోలర్ తిప్పితే అగో బయటకు వస్తుంది చూసారా? పెదాలుగా రాసుకునేది, పెదాలు పగిలిపోకుండా, పెదాలు పొడిబారకుండా ఎప్పుడు ఫ్రెష్గా పెదాలు తాజాగా ఉండడానికి వాడతారు. ఇది మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా సరే. ఇది క్యాప్, ఇది ఈ స్టిక్కర్ తీసేస్తే క్యాప్ వస్తుంది. ఓకే, అది క్యాప్. ఇప్పుడు అది క్లోజ్ చేసుకోవచ్చు. ఓకే, రెడ్ లైట్స్ ప్రతి ప్రోడక్ట్ మీద ఉంటుంది. రెడ్ లైన్ చూసారా? For individual sale only, can be sold only by a Forever business owner. అంటే my Forever India app registration చేసుకున్న వాళ్ళు మాత్రమే, వాళ్ళ దగ్గర మాత్రమే ప్రోడక్ట్స్ తీసుకోవాలి. లేదంటే my forever India యాప్లో ఆర్డర్ పెట్టుకోవాలి. లేదంటే గుంటూరు వెళ్ళి ఆల్రెడీ మీ మొబైల్లో my forever India app registration చేసుకొని మీరు గుంటూరు వెళ్ళి అయినా సరే మీరు కొనుక్కోవచ్చు. అంతేకాకుండా ఇండియాలో ఇంకా 36 షాపులు ఉన్నాయి. ఆ షాప్ అడ్రస్లు కూడా my forever India యాప్లో ఉంటాయి. ఓకే, మీకు దీని మీద కాస్ట్ ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఎక్కడుంది? కనిపిస్తుంది చూడండి కాస్ట్. మీరు కొద్దిగా జూమ్ చేసుకుంటే చూడొచ్చు. ఓకే, ఒక్క నిమిషం. ఓకే, వీడియో అందరికీ షేర్ చేయండి.